బోధన్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా పట్టణంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి ప్రారంభమైన ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా మీదుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణ వరకు కొనసాగింది. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనంపై ప్రభుత్వ జూనియర్ కళాశాల హైస్కూల్లో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉపన్యాస వ్యాసరచన పోటీ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఐదు రోజుల పాటు బోధన్ పట్టణంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు.
పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం సందర్భంగా పట్టణంలో పారిశుద్ధ్యం, మొక్కలు నాటడం, నీటి సరఫరా తదితర విభాగాలకు సంబంధించిన కార్యక్రమాలు చేపడుతున్నట్లు స్పష్టం చేశారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పట్టణంలో ఒక లక్ష యాభై వేల మొక్కలను నాటుతున్నట్లు వెల్లడించారు. పట్టణ ప్రజలు భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ ఫారూక్, కౌన్సిలర్లు Thumu Sharath Reddy, Abdullah, Dhoop Singh, A A E Srinivas, sanitary inspector Jayakumar, MEPMA అధికారి శ్రీనివాస్, డ్వాక్రా సంఘాల మహిళలు, బల్లియా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శేఖర్ on tenth A section Telugu medium. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం ప్లాస్టిక్ వలన నష్టాలు. ప్లాస్టిక్ని మనం ఎక్కడంటే అక్కడ చూస్తూనే ఉంటాం. దానివల్ల వచ్చే నష్టాలను గురించి తెలుసుకుందాం. ప్లాస్టిక్ వాడడం వల్ల మనం ఆరోగ్య పాలవుతాం, అలాగే పర్యావరణాన్ని కూడా పాడు చేస్తాం. ప్లాస్టిక్ని ఎక్కువ మేరకు తగ్గించాలంటే మనం మనం కొంతమేరకైనా ప్లాస్టిక్ని వాడడా వాడకాన్ని తగ్గించాలి. ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్, ఊపిరితిత్తుల వ్యా ఊపిరితిత్తుల వ్యాధి, ఇలా అనేక రకాల వ్యాధులు కలుగజేస్తాయి. జీవరాశులు, జలచరాలు, మనుషులు, ఇలా అనేక అనేక మంది ఆరోగ్య పాలవుతారు. జంతువులు ఈ ప్లాస్టిక్ తినడం వల్ల ఆరోగ్య పాలవుతారు, అలాగే చనిపోతారు. ఇలా ప్లాస్టిక్ వల్ల అనేక నష్టాలు ఉన్నాయి. ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించాలంటే మనం ఎక్కువ మేరకు ప్లాస్టిక్ని వాడడాన్ని తగ్గించాలి. ఎక్కడంటే అక్కడ ప్లాస్టిక్ పడేయవద్దు. ప్లాస్టిక్ని చెత్తబుట్టలోనే వేయాలి. ప్లాస్టిక్ని ఎక్కువ మేరకు తీసుకోవద్దు. చేతి సంచులు, ఇలా కొన్ని వస్తువులను వాడాలి. ప్లాస్టిక్ మాత్రాన్ని వినియోగించవచ్చు.
అంటే దాదాపు అక్కడ ఒక సైమాన్ అనేటువంటి వాళ్ళకు ఒక మూడు వేల మొక్కలను కడిగేయడానికి అవకాశం ఉంది.
గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే చిక్కుకో ఉద్యమం అన్నారు. కాబట్టి మొక్కల యొక్క ప్రాముఖ్యత మనకు చాలా అంతే కదా. థర్టీ త్రీ పర్సెంట్ మొక్కలు ఉంటేనే అప్పుడు మన పర్యావరణం అనేది సమతుల్యంగా ఉంటుంది. మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు రాబోయే రోజుల్లో మీరే కాబట్టి కంపల్సరీ మీకు అవగాహన ఉండాలి. కాబట్టి కంపల్సరీ మొక్కలు అనేవి మనం ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతం మీకు ఏమి ఉంటే అవి ఎంతనన్నా పెట్టండి మీ ఇంటి ముందర, ఎంత ఉపయోగపడుతుంది. ఎందుకు తులసి మొక్క ద్వారా కూడా మనకు ఆక్సిజన్ వస్తుంది కదా, అది కూడా ఆక్సిజన్ వదులుతుంది. తర్వాత అంతేకాకుండా.
ఫస్ట్ మన టెన్త్ క్లాస్ ఉర్దూ మీడియం అమ్మాయి.
Headmaster sir and all sir, good morning sir, अस्सलाम वालेकुम। आज का हमारा टॉपिक है प्लास्टिक के इस्तेमाल पर होने वाले नुकसानात। जैसा कि आप सब जानते हैं कि हमारे इस माहौल में प्लास्टिक का कितना ज़्यादा इस्तेमाल हो रहा है। प्लास्टिक के इस्तेमाल से माहौलियाती आलूदगी में इजाफ़ा हो रहा है। प्लास्टिक के इस्तेमाल से एयर पोल्यूशन में बहुत ज़्यादा इजाफ़ा हो रहा है। एयर पोल्यूशन की वजह से हमें कई बीमारियां हो रही है। यहाँ तक कि हमारे आसपास की तमाम चीज़ें, यहाँ तक कि हम जो पानी पीने के लिए बॉटल यूज़ करते हैं वो भी प्लास्टिक का बना हुआ है, जिसकी वजह से कैंसर होने का खदशा है। आप सब जानते हैं कि कैंसर कितनी बड़ी बीमारी है। इस प्लास्टिक के इस्तेमाल से हमारे जिस्म को बहुत ज़्यादा नुकसान है। प्लास्टिक के इस्तेमाल से जो गाड़ियाँ वगैरह जो सब कुछ बने हुए वो तमाम प्लास्टिक की बने हुई है और प्लास्टिक के इस्तेमाल से एयर पोल्यूशन में बहुत ज़्यादा इस्तेमाल बहुत ज़्यादा इजाफा हो रहा है और ग्लोबल वार्मिंग में बेतहाशा इस्तेमाल हो रहा है, जिसकी वजह से ओजोन परत में सुराख हो रही है और सूरज से निकलने वाली जहरीली शुआएँ हम तक पहुंच रही है, जिससे कई ज़्यादा डिसीजेस हो रहे हैं। और जैसा कि आप सब जानते हैं कि हमारे इस दुनिया में अब तक जितने भी तमाम लोग पैदा हुए हैं उसमें से कोई ऐसा इंसान नहीं है जो कि प्लास्टिक को नहीं जानता है। जैसा कि हम सब जानते हैं कि प्लास्टिक कितना ज़्यादा नुकसानदा है। जैसा कि हमारे गवर्नमेंट में गवर्नमेंट भी कई ज़्यादा उसूल निकाले निकाली है, लेकिन हमारे इंसान इस पर काबू नहीं पा रहे हैं, जिसकी वजह से प्लास्टिक बहुत ज़्यादा इस्तेमाल हो रहा है। यहाँ तक कि हाँ, अगर हो सका तो निकल रहे हैं। ग्लेशियर्स के नीचे मौजूद मीथेन गैस खारिज हो रही है और हवा में फैल रही है, जिसकी वजह से बहुत ज़्यादा बीमारियां हो रही है। और हमें चाहिए कि एयर पोल्यूशन को रोकने के लिए पौधे उगाएं और गवर्नमेंट के बनाए हुए उसूलों पर कायम रहे। और मैं आप सबसे गुजारिश करती हूँ कि आप सब प्लास्टिक को ना इस्तेमाल करें। ज़्यादा से ज़्यादा आप देखते होंगे कि फैक्ट्रियों में कितना ज़्यादा इस्तेमाल हो रहा है। जैसा कि हम सब हर चीज़ हम प्लास्टिक की इस्तेमाल कर रहे हैं, लेकिन हम हमें अंदाज़ा नहीं है कि प्लास्टिक हमारे लिए कितना नुकसानदा है। और मैं आप सबसे रिक्वेस्ट करती हूँ कि प्लास्टिक को use and reuse and recycle करने की कोशिश करेंगे। और मैं आप सबसे एक अहद करना चाहती हूँ कि आप अपने माहौल को साफ़ सुथरा रखने की कोशिश करें और प्लास्टिक को ज़्यादा इस्तेमाल ना करें, जिसकी वजह से हमारे आने वाली नस्ल को कुछ नुकसान ना हो। इसीलिए मैं इतना कहते हुए अपनी तकरीर का इख्तिताम करना चाहती हूँ।
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.